హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే రెసిపీ వచ్చి సొరకాయ గారెలండి. మరి సొరకాయ గారెలు చేయడానికైతే సొరకాయ అయితే కావాలి కదా, అందుకనే మా పక్కింట్లో అయితే చెట్టు ఉంది. ఇంకా సొరకాయ అయితే తీసుకొచ్చి సొరకాయ గారెలు అయితే చేద్దామండి. దానికి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా తెంపుకొని తీసుకొచ్చుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో ఇది నల్ల సొరకాయ అయితే చాలా టేస్ట్ ఉంటుందని అంటారు అందరూ. చూద్దాం, నేనైతే ఎప్పుడు చేయలేదు నల్ల సొరకాయతోటి, ఈసారి మాత్రం నల్ల సొరకాయతోటే చేస్తున్నాను గారెలు. ఎంత టేస్ట్ ఉంటాయి అనేది చూద్దామండి. ముందుగా అయితే సొరకాయ అయితే కట్ చేసుకొని తీసుకెళ్దాం. ఇంకా ఇప్పుడైతే ఒక హాఫ్ సొరకాయనైతే కూర కోసం ఉంచాను, హాఫ్ అయితే కొంచెం సొర గారెల కోసం అయితే తీసి పెట్టినా అండి. ముందుగా అయితే దీన్ని తురుము పెట్టుకుని పక్కన పెట్టుకున్నా. ఒక కప్పు సొరకాయ తురుము, ఒక కప్పు బియ్యం పిండి అండి. కొన్ని ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా పల్లీలు కూడా వేయించి కచ్చాపచ్చ దంచి అయితే అందులో కలిపేస్తున్నా అండి. కొంచెం కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అండి. కొంచెం ఓమ వేసాను నేనైతే, మీ ఇష్టం అండి, అది కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే స్కిప్ చేయండి. ఇవి నువ్వులు కూడా అండి మీ ఇష్టం, అది మీకు టేస్ట్కి తగ్గినట్టు కావాలంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేయాలండి, లేదు అంటే వెల్లిపాయలు తినని వాళ్ళు ఓన్లీ అల్లం ఒకటి యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ జీలకర్ర, కొంచెం పసుపు అండి, మీ ఇష్టం. పసుపు కూడా కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు, నేను మాత్రం వేస్తున్నాను. ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసిన అండి. ఇలా నీళ్ళు వాటర్ అయితే యాడ్ చేయకుండా కలిపేసుకోవాలి పిండిని. మనం మెత్తగా కలుపుతున్న కొద్దీ జిగురు అయితే వస్తుంటుందండి, కాబట్టి వాటర్ అయితే అవసరం రాదు. ఇంకా ఏమన్నా గట్టిగా ఉంది అనిపిస్తే ఇంకా కొంచెం సొరకాయ ముక్క తీసుకొని తురిమేసుకుంటే సరిపోతుందండి. ఇలా అంతా కలిపి పెట్టుకోవాలి పిండిని అయితే. ఇలా కలిపి పెట్టుకున్న పిండిని ఉండలుగా చేసుకొని ఒక కవర్కి ఆయిల్ రుద్దేసి ఇలా ఫ్లాట్గా ఉన్న ఒక బాక్స్ని తీసుకొని అయితే ఒత్తవచ్చండి. మీ దగ్గర ప్రెస్ ఉంటే ప్రెస్ తోటైనా పర్లేదు ఒత్తేయచ్చు. నేను నా దగ్గర ప్రెస్ ఉంది, కానీ దీంతో కొంచెమే పిండి కదా, ఇలా ట్రై చేద్దాం అన్నట్టు చేస్తున్నాను. మీకు కూడా ఇది నచ్చితే ఇలా చేసుకోండి, అంతే అండి, ఈజీ. ఇలా చేసుకున్న గారెల్ని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో వేసుకొని తీసేసుకోవడమే అండి. ఇంకా మధ్యలో హోల్ పెడితే బాగా కాలుతుంది చుట్టూ అని అలా పెట్టేస్తానండి. ఇంకా వేడైతే అయిందండి, నూనె అయితే ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం.
ఇంతే అండి, ఎంతో టేస్టీ అయిన సొరకాయ గారెలు. ఈజీ అండి, తొందరగా అయిపోతుంది, పెద్ద కష్టమేమి కాదు. అందరు చేసుకుంటూనే ఉంటారు. సొరకాయల సీజన్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలా చేసుకుని వాళ్ళు అయితే ఉండరు. ఇదైతే నా స్టైల్లో నేను ఇలా చేసుకుంటున్నాను. ఎవరికి నచ్చిన అట్లా వాళ్ళు చేసుకోవచ్చు. ఇలా మరీ బ్రౌన్ కాకుండా మరీ లైట్గా కాకుండా ఇలా తీసేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ ఉంటాయి. మరీ బ్రౌన్ అయినా కానీ మాడిపోయి టేస్ట్ పోతుంది. మరీ లైట్ అయినా కానీ మెత్తగా వస్తాయండి, అప్పుడు బాగోవు. అందుకే ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా మీ దగ్గర మిగిలిన పిండి ఇంకా ఇలాగే మిగతాది కూడా అట్లా వేసుకొని తీసేసుకోవడం అండి. ఎంతో టేస్టీ అయిన సొరకాయ గారెలు అయితే రెడీ అండి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు చేసుకొని కొత్త వాళ్ళు అయితే మాత్రం చేసుకొని తినేయండి, చాలా బాగుంటాయి. చాలా క్రిస్పీగా టేస్ట్గా బాగుంటాయి. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.